హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చార్మినార్ దగ్గర అయితే ఉన్నాం. చార్మినార్ సెకండ్ పార్ట్ ఇది. సెకండ్ పార్ట్లో మనం పైకి అయితే ఎక్కుదాం. చార్మినార్ పైకి ఎక్కి మొత్తం లోపల ఎలా ఉంది అంతా కూడా చూపిస్తాను. కొంచెం ఇంట్రెస్ట్గా అయితే చూడండి, మొత్తం ప్రతిదీ కూడా చూపిస్తాను, ఏది మిస్ అవ్వకుండా చూపిస్తాను. కొంచెం మీరు ఇంట్రెస్ట్గా చూసి నా Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి మరీ మరీ లైక్ అయితే చేయండి. కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం మొత్తం చూడండి. ఇప్పుడైతే మనం వచ్చిన ఆర్చ్ అది, అదంతా కూడా ఇది చార్మినార్. చూసారా, లోపల ఈయన పైన ఉన్నారు. పట్టీలు వంద రూపాయలు అలా ఉన్నాయి పట్టీలు. ఇవన్నీ రెండు వందలు నూట యాభై రూపాయలు అన్నమాట ఈ వాచీలు. పట్టీలు అయితే నూట యాభై రూపాయలు అలా ఉన్నాయి. ఇది లైను టికెట్లు మొత్తం లైన్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. మొత్తం రౌండ్గా తిరిగి రావాలి. లైన్ అయితే భారీగా ఉంది. ఇక్కడ పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు ఉచితంగా ఉచిత ప్రవేశం అంట, టికెట్ ఉండదు. టికెట్లు ఇచ్చి అక్కడ స్కాన్ అయితే చేసుకుంటున్నాడు, ఫోటో టికెట్ తీసుకుని పైకి అయితే పంపుతున్నాడు అనమాట. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. ఇక్కడ పైకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మెట్లు చూసారా, మెట్టుకి మెట్టుకి చాలా హైట్ అయితే ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది. చాలా డి కాలు వేసుకోవడానికి అయితే చాలా డిస్టెన్స్ కూడా తక్కువగా క్రాస్గా వేసుకోవాలి కాలు. మెట్టుకి మెట్టుకి అయితే చాలా డిస్టెన్స్ ఉంది, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. వెడల్పు కూడా చాలా తక్కువ వెడల్పు, బాగా చాలా తక్కువగా వెడల్పుగా ఉంటుంది అనమాట. ఇరుగ్గా ఉన్నట్టుంటుంది బాగా. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మెట్లు చూసుకుంటా పైకి అయితే ఎక్కాలి.
చాలా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మెట్లు చూసారా క్రాస్గా ఉన్నాయి, చూసారా చిన్నగా క్రాస్గా ఉన్నాయి. మెట్టికి మెట్టికి డిస్టెన్స్ అయితే హైట్గా ఉంటుంది అన్నమాట. కాలు పైకి వేయడానికి కొంచెం హైట్గా ఉంటుంది. అలాగే మెట్టికి మెట్టికి చూసారా క్రాస్ అన్నమాట, చాలా క్రాస్గా అయితే ఉంటాయి. రౌండ్ మెట్లు కదా, క్రాస్గా అయితే ఉంటాయన్నమాట. మనమైతే చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. మెట్టు మెట్టు చూసారు డిస్టెన్స్ మనం చూసారు సందు ఎంత ఉందో, బాగా సన్న సందు పైకి ఎక్కడానికి. ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ ఇది వచ్చిన దారి, కింద కింద వ్యూ అన్నమాట ఇది. సరే అంత జనం సరే ఖాళీ లేరు. ఆ ఆర్చ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ ఆర్చ్ చూశారు కదా, జనం ఉన్న ఆర్చి. ఇప్పుడు నేను పైన నాలుగు వైపులు చూపిస్తాను, నాలుగు పక్కల చార్మినార్కి నాలుగు పక్కల చూపిస్తాను. మీరు క్లియర్గా చూడండి, నాలుగు పక్కల కూడా క్లియర్గా చూడండి. దీనికి ఆర్చ్ ఉంది కదా, దీనికైతే ఆర్చ్ ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ మనం చూసేదానికి ఇదైతే లోపల చూడండి ఎంత ఎలాగుందో మొత్తం లోపల చాలా గోడలు అయితే చాలా దళసరిగా అయితే ఉన్నాయి, చాలా వెడల్పు. కానీ చూడండి ఇది రెండో వైపు, మనం వైపు పక్క ఆర్చ్ ఉంది కదా, ఇదేమో ఇంకో వైపు అన్నమాట. ఇది రెండో వైపు జనం చూడండి, అది వీధి చూపించాను మీకు స్ట్రైట్. అలాగే @RamanaVideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. లైక్ కంపల్సరీ చేయడం వల్ల నా వీడియో అయితే మీరు వీడియో చూసి లైక్ చేయడం వల్ల నా వీడియో ఎదరికి వెళ్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మీ ఇంకా మీలాంటి వాళ్ళు ఇంకా వేరే జనాలకి అయితే యూట్యూబ్ అయితే పంపుతుంది అనమాట. అసలు లోపల ఖాళీయే లేదు, జనం అంత ఫుల్గా ఉన్నారు. మీకు లోపల కూడా నాలుగు పక్కల చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం వన్ సైడ్ చూస్తున్నాం, ఓ పక్క నుంచి చూస్తున్నాం అన్నమాట. పైన ఇది పై టాపు ఆర్చ్ అయితే అలా ఉంది. అవతల పక్క కూడా వెళ్ళి ఈ పక్క ఈ పక్క ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. పావురాయలు ఇది కింద యూ, ఇది లోపల, ఇది పైన, మొత్తం కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. మొత్తం మీరైతే క్లియర్గా అయితే చూడండి, మొత్తం అంతా కూడాను ఏది మిస్ కావద్దు, ప్రతిదీ కూడా చూడండి. లోపలైతే చాలా బాగుంటుంది.
లోపల చూసారా, ప్రతిదీ కూడా Excellent గా అయితే ఉంటుంది. ఈ కట్టడాలు ఎప్పుడు కట్టారు, ఇప్పుడు పురాతనమైన కట్టడాలు ఇవి. చార్మినార్ లోపలైతే తీ వీడియో తీ తీయడానికి లేదు, ఫొటోస్ తీయడానికి కూడా లేదన్నారు. నేనైతే తీస్తున్నాను. అది సెక్యూరిటీ ఉన్నారు బాగా, సెక్యూరిటీ వాళ్ళు కూడా వచ్చి అది తీయకుండా ఆపేస్తున్నారు, ఫొటోస్ అవి తీయట్లేదు. నేనైతే డైరెక్ట్ వీడియో తీస్తున్నాను. చూడండి జనం ఆ పక్క ఈ పక్క. ఇది ఇంకో పక్క, అవతల పక్క నుంచి లోపల చూపిస్తున్నాను మీకు. ఇందాక ఆ పక్క నుంచి తీసాం మనం, ఇప్పుడైతే ఈ పక్క నుంచి. చూసారా సింబల్ ఎలా ఉందో, ఉర్దూలో ఏదో రాస్తుంది. ఇది ఇంకో పక్క, మనం ఆపోజిట్ ఆర్చ్ చూపించాను కదా ఇందాక, అదే రోడ్డు స్ట్రైట్ రోడ్డు అన్నమాట అది. ఇది ఇందాక మనం ఆర్చ్ చూపించాను చూడు, దానికి ఆపోజిట్ రోడ్డు అన్నమాట ఇది స్ట్రైట్. జనం చూసారా ఎంత బాగున్నారో, ఖాళీ లేరు చూసారు అసలు కడకంటని. ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. మీకు ఇంకా కొన్ని చూపించాను నేను, ఇంకా చాలా ఉంటాయి. ఈ పక్క ఇంకా చూపించలేదు, ఈ పక్క అంతా చాలా ఐటమ్స్ ఉంటాయి. కింద అవన్నీ చూడండి, మొత్తం అన్నీ కూడా షాపులే, అవన్నీ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. లోపల చూడండి ఎంత పురాతనమైన కట్టడాలో చూడండి, ఇవంతా కూడా కడకంట చార్మినార్. చూసారా ఎంత బాగుందో. లోపల అయితే చాలా Excellent గా అయితే ఉంది మొత్తం. మీరు ఎవరు వచ్చినా ఇది మూడో పక్క మాట, మూడో పక్క అది చూపించాను కదా ఇప్పుడు మీకు, అది మూడో పక్క వీధి. నాలుగు పక్కల అయితే చూపించాను ఫస్ట్. అయితే చూడ చాలా అయితే బాగుంటుంది. మీకైతే నాలుగు పక్కల అయితే చూపించాను. ఒక పక్కేమో కృష్ణుడి బొమ్మ ఉండి ఓ పక్క ఉంటుంది, రెండో పక్కేమో స్ట్రైట్ వీధి పెద్దది, ఇది మూడో పక్కేమో అది. మెట్లు దిగుతున్నాను చూసారా, ఇప్పుడు మెట్లు దిగేటప్పుడు కిందకి చాలా జాగ్రత్తగా అయితే దిగాలి. ఇది ఎక్కేటప్పుడు కొంచెం ఈజీ కానీ దిగేటప్పుడు కొంచెం కాలు అయితే కిందకంటా పడుతుంది. జాగ్రత్తగా అయితే దిగాలి దిగేటప్పుడు. మామూలు మన ఇంటికాడ మెట్లు దిగేటట్టు కాదు, స్టెప్లు అయితే కొంచెం హైట్లో ఉంటాయి.
ఇదే టైప్ మెట్లు శ్రీశైలంలో కూడా అంత మేము స్నానాలకు వెళ్ళిన కాడ అక్కడ కూడా అంతే మెట్లు ఉంటాయి, చాలా ఎత్తుగా ఉంటాయి. అవి బాగా ఎత్తు, దాని మీద కొంచెం పర్లేదు, ఇవి కొంచెం బాగానే ఉన్నాయి. మెట్లు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే దిగాలి. లోపల యువతి మెట్లన్నీ కూడా రౌండ్ మెట్లు కదా, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సన్నగా మనమైతే వచ్చినట్టే దిగిపోయాం. చిన్నగా ఉంది కదా, అది నాలుగు పక్కల చూపించాను మీకు. నాలుగు పక్కల కూడా చూడండి. ఇక్కడ చూసారు జనం చూసారా, మొత్తం జనం అందరూ కూడా ఇక్కడ లైన్ ఉంది చూసారా, జనం మొత్తం అంతా లైను. పైకి వెళ్ళడానికి ఖాళీ అయితే లేరు. లైన్ చూసారా ఎంత బాగుందో. చార్మినార్ అయితే చాలా Excellent గా అయితే ఉంటుంది, చాలా బాగుంది. మీరైతే వచ్చినప్పుడు అయితే పైకి ఎక్కి చూస్తే చాలా బాగుంటుంది అన్నమాట. వ్యూ అంతా కూడా చాలా మీరు ఆల్రెడీ చూసారు అంతా. ఇది లోపల నుంచి పైన చార్మినార్ లోపల ఇలా ఉంది. అది టాపు పైన చూసాను కదా లోపల ఇందాక మీరు, టాప్ పైన ఇది టాప్ నుంచి కిందకి. అది ఆర్చ్, మనం మనం వచ్చింది ఆర్చ్. ఇదేమో ఇది ఆర్చ్ మనం వచ్చింది, అది చూపించాను కదా పైనుంచి. ఇదేమో స్ట్రైట్ ఈ పక్క ఆర్చ్కి ఆపోజిట్ అన్నమాట. చార్మినార్ రోడ్డు డైరెక్ట్ రోడ్డు అది, ఆ పక్క ఈ పక్క అనమాట. ఏదైతే చూడొచ్చు మనం చార్మినార్, చార్మినార్ అది. ఇప్పుడైతే మన దేవి టెంపుల్ అయితే ఉంటుంది. దేవి టెంపుల్ చార్మినార్, ఈ చార్మినార్లోని లోపల టెంపుల్ ఇంకా దేవి టెంపుల్. ఈ టెంపుల్ అయితే మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను ఇంకోటి, అందులో చూపిస్తాను. ఇందులో వీడియో అయితే పెద్దదైపోతుందని మానేస్తున్నాను, చూపిస్తాను నెక్స్ట్ వీడియోకి. మీరు దేవి టెంపుల్ అయితే నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇప్పుడైతే లోపల గుళ్ళి చార్మినార్ లోపలమాట. చార్మినార్లో లోపల ఈ పక్కనే చార్మినార్, ఆ పక్క చార్మినార్ పక్కనే దేవి టెంపుల్ కూడా. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇవి చూడండి, ఎంజాయ్ చేయండి. చార్మినార్ టికెట్లు జనం చూసారు ఎంత లైన్ ఉన్నారో, అసలు ఖాళీ లేరు లోపల. కృష్ణుడి బొమ్మ, కృష్ణుడి ఆర్చ్ చేసుకున్నారు వాళ్ళు.
లోపల చూశారు కదా మొత్తం అంతాని. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేయండి.